Welcome to T ten, నేను రేవతి. ఎలాంటి చర్చలు జరపకుండా అత్యంత అప్రజాస్వామ్యంగా ఆమోదించిన కొత్త క్రిమినల్ చట్టాల అమలును తక్షణమే నిలిపివేయాలని సిపిఐ డిమాండ్ చేసింది. అలాగే విద్యార్థులు వారి తల్లిదండ్రులకు తీవ్రమైన మానసిక వేదన కలిగించేలా ఇటీవల ఎన్టీఏ నిర్వహించిన neet పరీక్ష తీరును తప్పుబట్టింది. తక్షణమే ఎన్టీఏను రద్దు చేయాలని కోరింది. విద్యను కేంద్రీకృతం చేస్తూ తీసుకువచ్చిన కొత్త విద్యా విధానం పట్ల తీవ్ర విముఖత వ్యక్తం చేసింది. ఇటీవల జరిగిన lok sabha ఎన్నికల ఫలితాలపై సమీక్షించింది. దేశవ్యాప్తంగా మైనారిటీలపై జరుగుతున్న దాడులను ఖండించింది. భారత కమ్యూనిస్టు పార్టీ కేంద్ర కమిటీ జూన్ ఇరవై ఎనిమిది ముప్పై తేదీల్లో ఢిల్లీలో సమావేశమై పలు అంశాలపై కూలంకషంగా చర్చించింది. అనంతరం ఒక ప్రకటన విడుదల చేసింది. ఇటీవల జరిగిన పద్దెనిమిదవ lok sabha ఎన్నికల ఫలితాలపై కేంద్ర కమిటీ కూలంకషంగా చర్చించింది. ఈ ఫలితాలు బీజేపీని దారుణంగా దెబ్బతీశాయని అభిప్రాయపడింది. జీవనోపాధి పరిస్థితులు దారుణంగా క్షీణించడం పట్ల తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ, అలాగే రాజ్యాంగాన్ని, దేశ లౌకిక ప్రజాస్వామ్య స్వభావాన్ని రక్షించేందుకు గాను ప్రజలు గత రెండు lok sabha ఎన్నికల్లో మాదిరిగా ఈసారి బీజేపీకి మెజారిటీ ఇవ్వలేదు. నాలుగు వందలకి పైగా సీట్లు ఇవ్వాలని పదే పదే బీజేపీ నేతలు చేసిన ప్రకటనలను తిరస్కరిస్తూ కేవలం రెండు వందల నలభై సీట్లతో సరిపెట్టారు. రెండు వేల పంతొమ్మిది lok sabha లో కన్నా ఇవి అరవై మూడు సీట్లు తక్కువే. మొత్తం మీద బీజేపీ తొంభై రెండు సిట్టింగ్ సీట్లు కోల్పోయింది. కానీ ఇరవై తొమ్మిది కొత్త సీట్లను గెలిచింది. అంటే నష్టపోయింది అరవై మూడు సీట్లు. దీంతో మెజారిటీ కన్నా ముప్పై రెండు సీట్లు తక్కువ వచ్చాయి. అయితే మిత్రపక్షాలు అదనంగా యాభై రెండు సీట్లను గెలవడంతో రెండు వందల తొంభై రెండు మంది ఎంపీల మద్దతుతో narendra modi ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అవసరమైన మెజారిటీ కన్నా కేవలం ఇరవై సీట్లు ఎక్కువ. ఇండియా బ్లాక్ పార్టీలన్నీ కలిసి రెండు వందల ముప్పై నాలుగు సీట్లు గెలిచాయి. ఇక్కడ మెజారిటీ కన్నా ముప్పై ఎనిమిది సీట్లు తక్కువ. ఎన్డీఏ కూటమిలోని భాగస్వామ్య పక్షాలకు పోలైన ఓట్లలో నలభై రెండు పాయింట్ ఐదు శాతం ఓట్లు వచ్చాయి. ఇండియా బ్లాక్ పార్టీలకు మొత్తంగా నలభై పాయింట్ ఆరు శాతం ఓట్లు వచ్చాయి. ఇక్కడ రెండు కూటముల మధ్య ఓట్ల వాటాలో తేడా రెండు శాతం కన్నా తక్కువగానే మైనస్ ఒకటి పాయింట్ తొమ్మిది శాతం ఉంది. ఇంత ప్రతికూలంగా ఫలితాలు వచ్చినా, సంకీర్ణ ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సిన పరిస్థితులు వచ్చినా modi గుత్తాధిపత్యాన్ని తిరిగి స్థాపించేందుకు బీజేపీ అవిశ్రాంతంగా దాడిని ప్రారంభించింది. అయితే మొత్తంగా ఓటు వాటా ఒక శాతం కన్నా కొంచెం మేర క్షీణించిందన్న వాస్తవాన్ని దృష్టిలో ఉంచుకొని గత దశాబ్ద కాలంగా అనుసరిస్తూ వచ్చిన హిందుత్వ చైతన్యాన్ని మరింత సంఘటిత పరిచేందుకు చూస్తోంది. మతోన్మాద ధోరణులకు మరింత పదును పెట్టేందుకు గాను lok sabha ఎన్నికల ఫలితాలు వెలువడిన మరుసటి రోజు నుండే ముస్లిం మైనారిటీలపై వరుసగా దాడులు ఆరంభించింది. మరోవైపు సిపిఎంతో సహా ప్రతిపక్షాలను లక్ష్యంగా చేసుకునేందుకు కేంద్ర సంస్థలను ఆయుధాలుగా మలుచుకోవడాన్ని కొనసాగిస్తోంది. జర్నలిస్టులపై ఎఫ్ఐఆర్లు నమోదు, కేజ్రీవాల్ ను తిరిగి సిబిఐ అరెస్టు చేయడం, అరుంధతి రారు ప్రాసిక్యూషన్ అనుమతినివ్వటం వంటి చర్యలు అడ్డు అదుపు లేకుండా కొనసాగుతున్నాయి. జాతీయ భద్రత సలహాదారును ప్రధాని ప్రధాన కార్యదర్శి నిర్మించిన modi జీ సెవెన్ నేతలను కలుసుకునేందుకు ఇటలీ వెళ్లారు. ఈ సమావేశంలో భారత్ కు ఎలాంటి ఎజెండా లేదు. ఎన్నికైన మాజీ మంత్రులందరినీ దాదాపుగా తిరిగి కేబినెట్ లోకి తీసుకొని అవే శాఖలను కేటాయించారు. దాదాపు నూట యాభై మంది ఎంపీలను సస్పెండ్ చేసిన ఓం బిర్లాను లోక్సభ స్పీకర్ గా తిరిగి ఎన్నుకున్నారు. మోడీ నేతృత్వంలో అంతా సాధారణంగానే సాగుతుందన్న భావన కల్పించడానికి కష్టపడుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మెజారిటీ ప్రజల జీవనోపాధులు మెరుగుదల కోసం పోరాటాలు చేయడంతో పాటు భారత రాజ్యాంగం, లౌకిక ప్రజాస్వామ్యం, సామఖ్యవాదం, ప్రజల పౌర స్వేచ్ఛల పరిరక్షణ కోసం పార్లమెంట్ లోపల వెలుపల పోరాటాలను ఉధృతం చేయాల్సి ఉంటుందని కేంద్ర కమిటీ పేర్కొంది. ఈ బృహత్తర కర్తవ్యాన్ని దేశవ్యాప్తంగా ఇతర లౌకిక ప్రజాస్వామ్య పార్టీలతో కలిసి అలాగే స్వతంత్రంగా సిపిఐ చేపట్టనుంది. ఇటీవల లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఎదురు దెబ్బలు తిన్న నేపథ్యంలో దేశంలో పలు ప్రాంతాల్లో ముస్లింలపై, వారి జీవనోపాధులపై, ఆస్తులపై విచ్చలవిడిగా జరుగుతున్న దారుణమైన దాడులను కేంద్ర కమిటీ తీవ్రంగా ఖండించింది. ఛత్తీస్గఢ్ లో రారుపూర్, యూపీలోని అలీగఢ్, గుజరాత్ లోకి చికోద్రలో ముస్లింలపై జరిగిన దాడుల్లో మొత్తంగా ఐదుగురు మరణించారు. గోవధ జరిగిందని లేదా గొడ్డు మాంసాన్ని స్వాధీనం చేసుకున్నామనే నిరాధారణ ఆరోపణలతో మధ్యప్రదేశ్ లోని మాండ్లలో పదకొండు మంది ముస్లింల ఇండ్లను ధ్వంసం చేశారు. హిమాచల్ ప్రదేశ్ లోని సహాన్లో ముస్లింకు చెందిన ఒక దుకాణాన్ని విధ్వంసం చేయగా అనేక మంది దుకాణాలను బలవంతంగా మూసివేయించారు. ఒడిశాలోని బాలసోర్లో ఘర్షణ చోటు చేసుకుంది. గుజరాత్ లోని వడోదర్లో తక్కువ ఆదాయ వర్గాల గృహ నిర్మాణ సముదాయంలో తనకు కేటాయించిన ప్లాట్ ను తీసుకొనివ్వకుండా ముస్లిం మహిళను అడ్డుకున్నారు. ఢిల్లీలోని సంగం విహారలో గో కలేబరాన్ని స్వాధీనం చేసుకున్న నేపథ్యంలో హిందుత్వ సంస్థల కార్యకర్తలు రెచ్చగొట్టే ప్రసంగాలు చేయడంతో అక్కడ వారు పారిపోయారు. జబల్పూర్ లో ముస్లింలను నగరం వదిలి పారిపోవాలని బెదిరిస్తూ హిందుత్వ సంస్థలు ఒక ప్రదర్శన నిర్వహించాయి. ఎన్నికల్లో బీజేపీ మెజారిటీని సాధించలేని పరిస్థితుల్లో మతోన్మాద దాడులు, ధోరణులు ఇలా పెచ్చరిల్లిపోవడం అంటే మరింత ప్రతీకారేచ్ఛతో హిందుత్వ మతోన్మాద శక్తులు రగిలిపోతూ దాడులను ఉధృతం చేస్తున్నాయన్న వాస్తవం స్పష్టమవుతుంది. బీజేపీ ఇతర మతోన్మాద సంస్థలు పన్నుతున్న ఇటువంటి నీచమైన ఎత్తుగడలు, కుయుక్తులకు వ్యతిరేకంగా అప్రమత్తంగా ఉండాల్సిందిగా పార్టీ శాఖలన్నిటికీ సిపిఐ కేంద్ర కమిటీ పిలుపిచ్చింది. ఇటువంటి విషపూరితమైన దాడులు, చర్యలకు వ్యతిరేకంగా పార్టీ శాఖలు తక్షణమే నిరసన కార్యాచరణ చేపట్టాలని కోరింది. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నిర్వహించిన పరీక్షల చుట్టూ కుమ్ముకున్న కుంభకోణాలతో ప్రభావితమైన లక్షలాది మంది విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఇతరులు ఎదుర్కొంటున్న మానసిక ఆవేదన, తగిలిన దెబ్బల పట్ల కేంద్ర కమిటీ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. విద్యను కేంద్రీకరించాలని, వాణిజ్యీకరించాలని, వర్గీకరించాలని పేర్కొంటున్న నూతన విద్యా విధానం రెండు వేల ఇరవై పట్ల కేంద్ర కమిటీ తీవ్ర వ్యతిరేకతను తీవ్ర వ్యతిరేకతను పునరుద్ఘాటించింది. పరీక్షల వ్యవస్థను కేంద్రీకృతం చేయడం ఈ డ్రైవ్ లో భాగంగా ఉంది. వ్యాపం కుంభకోణంలో చేసిన మాదిరిగానే ఇందులో కూడా సిబిఐ దర్యాప్తును అప్పగించమంటే కేవలం కంటి తుడుపు చర్యేనని కేంద్ర కమిటీ అభిప్రాయపడింది. కేంద్ర విద్యాశాఖ మంత్రి ఇక పదవిలో కొనసాగే నైతిక హక్కును కోల్పోయారు. తక్షణమే ఆయన తన రాజీనామాను అందజేయాలి. కేంద్రీకృత పరీక్షా వ్యవస్థను రద్దు చేయాలని కేంద్ర కమిటీ డిమాండ్ చేసింది. ఎన్టీఏను రద్దు చేసి విద్యా వ్యవస్థను కేంద్రీకృతం చేసే దిశగా తీసుకున్న చొరవలన్నింటినీ ఉపయోగించుకోవాలని కోరింది. మోడీ ప్రభుత్వం పట్టుదలగా కొత్త క్రిమినల్ చట్టాలను జూలై ఒకటి నుంచి అమలు చేయడం పట్ల కేంద్ర కమిటీ తీవ్ర విముఖతను వ్యక్తం చేసింది. ఎలాంటి చర్చ జరపకుండా తీవ్రమైన నిరంకుశత్వంతో, అప్రజాస్వామిక రీతిలో తొందరపాటుతో ఈ చట్టాలను అమలు చేశారు. పార్లమెంటులో పెద్ద సంఖ్యలో ప్రతిపక్షాల సభ్యులు సస్పెండ్ అయినప్పుడు ఈ చట్టాలను ఆమోదించారు. దేశద్రోహాన్ని నిర్వచిస్తున్న ఐపీసీలోని సెక్షన్ నూట ఇరవై నాలుగు ఏను సుప్రీంకోర్టు చాలా సరిగ్గానే తొలగించింది. కానీ కొత్త భారతీయ న్యాయ సంహితలో సెక్షన్ నూట యాభై రెండుగా రహస్యంగా తీసుకువచ్చారు. దానితో పాటు నూట ఇరవై నాలుగు ఏ ఒరిజినల్ సెక్షన్ లో లేని భారతదేశ సార్వభౌమాధికారం, సమగ్రతల ప్రస్తావన తీసుకువచ్చారు. ఈ చర్య సుప్రీంకోర్టు తీర్పును దారుణంగా నీరుగార్చడమే కాకుండా ప్రజలను జాతి వ్యతిరేకులుగా ముద్ర వేసి వారిని దోషులుగా పేర్కొనడం ఈ కొత్త చట్టానికి మరింత సులభతరం చేయనుంది. పౌరులకు హాని కలిగించేలా పోలీసు అధికారులను పెంచుతూ అనేక నిబంధనలు ఇందులో ఉన్నాయి. ఉదాహరణకు గత చట్టంలో నిందితుడి పోలీసు కస్టడీ పదిహేను రోజుల పరిమితి ఉండగా ఈ కొత్త చట్టంలో అంతకుమించి అవకాశం కల్పించారు. కొత్త నిబంధన ప్రకారం న్యాయమూర్తి నిందితుడిని తొంభై రోజుల వరకు పోలీసు కస్టడీకి పంపవచ్చు. గుర్తించదగిన నేరం జరిగిన కేసులో పోలీసు అధికారి పదిహేను రోజుల పాటు విచారణ జరిపిన తర్వాత పదిహేను రోజుల పాటు విచారణ జరిపిన తర్వాత మాత్రమే ఎఫ్ఐఆర్ నమోదు చేయవచ్చు. ఉపా కింద అభియోగాలను సీనియర్ పోలీస్ అధికారి విచారిస్తుండగా కొత్త సెక్షన్ నూట యాభై రెండు కింద నమోదయ్యే అభియోగాలను పోలీస్ స్టేషన్ లో దర్యాప్తు అధికారి విచారించడం చాలా దారుణమైన, ప్రమాదకరమైన కోణంగా ఉంది. ఉపా కింద ఒకరిని ప్రాసిక్యూట్ చేయడానికి ప్రభుత్వం అనుమతించాల్సి ఉంటుంది. అదే కొత్త న్యాయ సంహిత నిబంధనల కింద తీవ్రవాద అభియోగాలకు ఎవరైనా సాధారణ పోలీసు అధికారి ప్రాసిక్యూట్ చేయవచ్చు. నేరం జరిగిన సమయంలో అది నేరమైతే తప్ప ఎవరిని కూడా దోషిగా నిర్ధారించలేం అన్నది చట్టం ప్రాథమిక సూత్రంగా ఉంది. జూలై ఒకటి తర్వాత జరగబోయేది ఏమిటంటే, జూలై ఒకటికి ముందు నమోదైన ఎఫ్ఐఆర్ కు ఆ సమయంలో అమల్లో ఉన్న చట్ట నిబంధనలే అమలవుతాయి. కానీ జూలై ఒకటి తర్వాత దాఖలైన ఎఫ్ఐఆర్లకు కొత్త చట్టం వర్తిస్తుంది. అంటే రెండు చట్టాలు ఒకేసారి అమలవుతాయి. ఏ వ్యవస్థను వర్తింపచేయాలనే అంశంపై వివాదాలు రగులుతాయి. అప్పీళ్లు కూడా చాలా క్లిష్టతరంగా మారతాయి. చట్టం ఏం చెప్తుంది, ఏది ఆమోదయోగ్యమనే విషయంపై ఈ కొత్త చట్టాలు అనిశ్చితిని, అస్పష్టతను, అసందిగ్ధతను తీసుకువస్తాయి. ఇప్పటికే లక్షలాదిగా పెండింగ్ లో పడిన క్రిమినల్ కేసులకు ఇది మరింత సమస్యను తెచ్చిపెడుతుంది. ఇప్పటికే వ్యక్తం చేసిన న్యాయమైన ఆందోళనలను, వాటి తిరోగమన, నిరంకుశ స్వభావాన్ని దృష్టిలో ఉంచుకొని కొత్త చట్టాల అమలును నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ ఇప్పటికే తీవ్ర ఆందోళన వ్యక్తం చేసిన బార్ అసోసియేషన్లు, పౌర సమాజ సంస్థలు, పౌరులతో సిపిఎం చేతులు కలిపింది. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి T ten.